హాయ్, ఈరోజు మనం బ్లౌజ్ పీస్కి ఎలా హ్యాండ్స్ వేసుకోవాలో చూద్దాం. ముందుగా బ్లౌజ్ హ్యాండ్స్ తీసుకొని మన వైపు జాయింట్ పీస్ ఉంటాయి కదా, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసి ఇప్పుడు శారీలో వచ్చిన క్లాత్ కింద మనం కట్ చేసుకున్న లైనింగ్ క్లాత్ పైన పెట్టి ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఓపెన్ చేసి ఒక ఇంచు మళ్ళీ ఒక స్టిచ్ వేసుకోవాలి. తర్వాత ఒక పాదం ఇంచు ఒక స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి. తర్వాత రాంగ్ సైడ్ తిప్పి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం చుట్టూ ఒక స్టిచ్ వేసేసుకోవాలి. రాంగ్ వెడ్జెస్ ఏమైనా ఉంటే మొత్తం నీట్గా ఫినిషింగ్ చేసుకుని మొత్తం కటింగ్ చేసేసుకోవాలి. ఒకటైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు రెండో పీస్ కూడా సేమ్ అట్లానే రెడీ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ నా వీడియోలో పోస్ట్ చేశాను. నా ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే నా మెయిల్కైనా మెసేజ్ చేయొచ్చు, కామెంట్ బాక్స్లో అయినా మెసేజ్ చేయొచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా చుట్టూ ఒక మార్క్ చేసి ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఎడ్జెస్ అన్నీ వేస్ట్ క్లాత్ అంతా కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు టూ హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం బ్లౌజ్ పీస్ తీసుకుని బ్లౌజ్ పీస్కి మన హ్యాండ్ సరిపోతుందా లేదా, లేకపోతే క్లాత్ని అతికించాలా, క్లాత్ పడుతుందా ఏంటి అని కూడా మనం చూసుకోవాలి. ఇక్కడైతే క్లాత్ సరిపోదు కాబట్టి right side and left side చిన్న చిన్న ముక్కలు, చిన్న చిన్న క్లాత్ పీసెస్ అతికించేద్దాం. ఇప్పుడు చిన్నగా ఒక ఇంచు కుట్టుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టుకుని ఆ పీసెని ఈ హ్యాండ్ పీస్కి అతికించేసేయాలి.
ఇప్పుడు ఎడ్జ్ ఏమైనా ఎక్కువ ఉంటే అది నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. అంటే left side and right side కూడా అతికించుకోవాలి. ఒకవైపు అతికించి ఒకవైపు అతికించకుండా ఉండకూడదు. ఎందుకు అంటే చంకలో పట్టేసినట్లు అయిపోతుంది క్లాత్. అందుకే టూ సైడ్స్ అతికించుకుంటే నీట్గా రెడీ అవుతుంది. ఇప్పుడైతే పీసెస్ కూడా మనం అతికించేసాం. ఇప్పుడు బ్లౌజ్ పీస్ తీసుకుని మనం వీడియోలో చూసాం కదా కట్స్ పెట్టుకోవడం ఫస్ట్ పాయింట్ దగ్గర ఆ కట్స్ కానించి కింది వైపుకి బ్లౌజ్ పీస్కి అతికించేస్తూ వచ్చేయాలి. వేస్ట్ క్లాత్ని కట్ చేసేయాలి. మళ్ళీ మన వైపు తిప్పుకుని ఇవతల సైడ్ కూడా స్టిచ్ వేసేసుకోవాలి. వేస్ట్ క్లాత్ని కటింగ్ చేసేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒక స్టిచ్ వేసేసుకోవాలి. క్లాత్ కింద క్లాత్ మనకి అడ్డుపడుతూ ఉంటుంది. క్లాత్ని సరి చేసుకుంటూ మనం కుట్టుకోవాలి. ఇప్పుడైతే హ్యాండ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు చివరన చివరన ఒక కుట్టు వేసేసుకుందాం కలిపి. హెచ్చు తగ్గులు వేస్ట్ క్లాత్ అంతా కటింగ్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ తీసుకుని మనకి ఎంత లూజ్ కావాలి, ఎంత ఫిట్ కావాలి మార్క్ చేసుకుని ఒక కుట్టు వేసేసుకుందాం. అవసరమైతే మీరు ఎన్ని కుట్లైనా వేసుకోవచ్చు ఖర్చు కోసం. నేనైతే మూడు కుట్లు వేసాను, మీరు ఎన్నైనా వేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్. చూసారు కదా ఎట్లా అతికించేసామో, బ్లౌజ్ పీస్కి హ్యాండ్ ఎట్లా అతికించామో చూసారు. ఇప్పుడు రెండో పీస్ కూడా అట్లానే రెడీ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగానే ఇంకొక పీస్ కూడా అతికించేసుకోవాలి. ఇప్పుడు మనం క్లాత్ సరిపోయిందా లేదా, నడుం భాగం అంతా సరిపోయిందా లేదా అని ఆది బ్లౌజ్ తీసుకుని చూసుకోవాలి. పర్ఫెక్ట్గా వచ్చేసింది. Thank you for watching. Please subscribe.